నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
మిత్రులారా, ఈరోజు
మైకు పెడితే రీసౌండ్ వస్తుంది.
టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలలో అభ్యర్థిగా పోటీ చేస్తున్న గోపాల్ రెడ్డి గారు ఈ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు.
ఓ రీసౌండ్ వస్తుంది, మైక్ తీసే.
తనకి అన్ని రకాల ప్రజల్లో, టీచర్స్లో ప్రధానంగా మంచి పేరుంది. సేవకుడిగా, ఉద్యమకారుడుగా అనేక
రీసౌండ్ వస్తే మైక్ బంద్ చేసి మాట్లాడండి.
అయితే ఈ ఎన్నికలు పోటీ చేస్తున్నటువంటి పన్నాల గోపాల్ రెడ్డి గారికి తెలంగాణ జనసమితి పార్టీ ప్రొఫెసర్ కోదండరామ్ గారు మద్దతు తెలియజేశారు రాష్ట్ర కమిటీ తరఫున. ఈ జిల్లాలో కూడా కీలకంగా పనిచేస్తున్నటువంటి తెలంగాణ జనసమితి పార్టీ మన గోపాల్ రెడ్డి గారికి మద్దతు తెలియజేయడం అనేది జరిగింది. ఈ సందర్భంగా జిల్లాలో అన్ని ఇన్స్టిట్యూషన్స్లో కూడా ఈ ఎన్నికల ప్రచారం చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో అభ్యర్థి గోపాల్ రెడ్డి గారు, అలాగే తెలంగాణ జనసమితి పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోపగాని శంకర్రావు గారు, జిల్లా నాయకులు జంగిపల్లి రవి గారు, అలాగే సర్దార్ గారు, నాగేశ్వర గారు, అలాగే మన రాజేందర్, ఎల్ నరసారావు, దేవదాసు, మోహన్ గారు, ఈ ప్రసాదు వి ప్రసాదు ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడం అనేది జరుగుతుంది.
రాజేంద్ర ప్రసాద్.
దీన్ని మీరు కవర్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శంకర్రావు గారిని ఒక నిమిషం మాట్లాడారు.
తెలంగాణ జనసమితి పార్టీ ఉద్యమాల ఉపాధ్యాయుడు, విద్యార్థి దశ నుంచే క్రియాశీల విద్యార్థి రాజకీయాల నుంచి ఉపాధ్యాయ రాజకీయాల్లో కీలకంగా పనిచేసి టీజేఏసీలో, ఆ తర్వాత తెలంగాణ జనసమితిలో కూడా నల్గొండ జిల్లాలో కీలకంగా పనిచేసినటువంటి మా పార్టీ అభ్యర్థి పన్ పన్ పన్నాల గోపాల్ రెడ్డి గారు పోటీ చేస్తుండ్రు. వారికి మా పార్టీ సంపూర్ణ మద్దతు ఇస్తుందన్న విషయం మీ అందరి దృష్టికి తీసుకొస్తాం. గురుకులం పాఠశాలలు మరి వివిధ రకాల ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. మన జిల్లాలో కూడా ఉపాధ్యాయ వర్గం గణనీయంగా ఓట్లు నమోదు చేసుకున్నారు. వాటిని అందరి దగ్గరికి, ఓటు దగ్గరికి వెళ్ళి ఈ ఓట్లను అభ్యర్థిస్తూ తెలంగాణ జనసమితి పార్టీ ఇన్నాళ్ళుగా విద్యా విద్యా వ్యవస్థకు చేసినటువంటి పనులు ఏంటి, కోదండరామ్ గారి సారథ్యంలో తెలంగాణ సాధించబడ్డ తర్వాత తెలంగాణ విద్యావంతులకు అనేక ఈ వివిధ రూపాల్లో మా పార్టీ ఉపయోగపడుతుందని చెప్తూ ఓటర్లను ఓట్లు అభ్యర్థిస్తా ఉన్నాం. చాలా ప్రాంతాల్లో మాకు సానుకూలమైనటువంటి స్పందన ఉంది. కోదండరామ్ సార్ నాయకత్వంలో, శాసనమండలి సభ్యులు వారి నాయకత్వంలో ఈ పార్టీ పనిచేస్తుంది కాబట్టి ఈ మూడు జిల్లాల్లో మాకు గణనీయమైనటువంటి ఓట్ ఓటర్ల మద్దతు ఉంది. వారి గెలుపు సునాయాసం అని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఐదుగురు అభ్యర్థులు కాంగ్రెస్ అభ్యర్థులు పోటీలో ఉన్నారు. అందులో ఒక ఆయన మహబూబ్నగర్ జిల్లాలో రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయిండు. ఇంకొక ముగ్గురు ఇప్పుడు కొత్తగా వచ్చారు. వారికి ఎవరు సపోర్ట్ చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి, ఎవరు గ్రూప్ వారిదే. అదే క్రమంలో ఇద్దరు ఎమ్మెల్సీలు చేసిన వాళ్ళు పూల రవీందరు, నర్సిరెడ్డి ఇద్దరు కూడా వా ఎమ్మెల్సీలుగా వారి యొక్క నిర్వాహకం ఏంటో మీ అందరికీ ఉపాధ్యాయ వర్గానికి బాగా తెలుసు కాబట్టి వాళ్ళ మీద బాగా నెగిటివిటీ ఉంది. పూల రవీందర్ గారు ఒక్క ఒక్క పీరియడ్లో మూడు పార్టీలు మారినటువంటి యోధుడు ఆయన. ఆయన ఏంటంటే బీసీ కార్డు పెట్టుకొని వస్తుండ్రు. ఇలాంటి బీసీలకు నిజమైన బీసీలు ఎవరు సపోర్ట్ చేయరు. అదేవిధంగా నర్సిరెడ్డి ఆయన ఉపాధ్యాయుల మీద గెలిచిన, ఉపాధ్యాయుల ఓటుతో గెలిచి ఎమ్మెల్సీ అయినప్పటికీ కూడా మూడు వందల పదిహేడు జీవో రాష్ట్ర ప్రభుత్వం విధించినప్పుడు ఆయన అమెరికాలో పోయి రెస్ట్ తీసుకున్నాడు. ఇక్కడ ఉపాధ్యాయులు పట్టించుకోలేదు. ఆ సమయంలో కోదండరామ్ గారు ఉపాధ్యాయులకు వెన్నుదన్నుగా ఉండి మా పార్టీని సమాయత్తం చేసి ఆ శాస్త్రీయమైనటువంటి జీవోను తక్షణం రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేయడం కూడా జరిగింది. ఆ సందర్భంగా మేము ఉపాధ్యాయుల దగ్గర ఇంకా చాలా వారి కోసం ఇవాళ ఎనిమిది మంది తొమ్మిది మందో వీసీలు వేస్తే కోదండరామ్ సార్ ఒత్తిడి వల్ల ప్రభుత్వం తలొగ్గి వీసీల నియామకం జరిపింది. అదేవిధంగా యూనివర్సిటీలలో, పాఠశాలల్లో, రెసిడెన్షియల్ పాఠశాలల్లో, తర్వాత కేజీబీలో కూడా చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. బానిస వ్యవస్థ కొనసాగుతుంది. దానికి వ్యతిరేకంగా మా పార్టీ ఉద్యమించి మా అభ్యర్థి గెలిపిస్తే వారి వారి యొక్క అభ్యున్నతికి, వారి సమస్యల సాధనకు కృషి చేస్తారని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.
గోపాల్ రెడ్డి గారు మాట్లాడారు. అభ్యర్థి
మిత్రులారా, తెలంగాణ జనసమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి గోపగాని శంకర్రావు, అదేవిధంగా జిల్లా కన్వీనర్ బాబు బి బాబు గారు, వివిధ సందీప్, మీ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ఎన్నికలలో ప్రధాన పాత్ర వహించవలసింది ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కూడా. ఎందుకంటే విద్యా వ్యవస్థ బాగుపడితేనే ఆ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది తప్పితే లేకపోతే చెందదు. ఆ దృష్టిలో పెట్టుకొని మీరు కూడా సరైన అభ్యర్థిని గెలిపించడం కోసం మీరు కృషి చేస్తారని సందర్భంగా తెలియజేస్తూ, నేను విద్యార్థి దశ నుండి పీడిఎస్యు నుండి ఉద్యమాలలో పాల్గొన్నటువంటి ఉద్యమ కాంక్ష ఉన్నటువంటి ఉపాధ్యాయ వృత్తిలో పాల్గొన్నప్పటికీ ఉపాధ్యాయ వృత్తిలోనే ఉంటూ ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలన్నింటినీ మీద పరిష్కారం కోసం అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. ఇవాళ విద్యా రంగం పూర్తిగా తొమ్మిది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి వెనుకబడిపోయినటువంటి పరిస్థితి మన అందరికీ తెలుసు. దాన్ని గాడిలో పెట్టడానికి ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఉపాధ్యాయ ఎమ్మెల్సీని సరి అయిన అభ్యర్థిని ఆచార్య అధ్యాపక బుద్ధిజీవులైనటువంటి ఉపాధ్యాయులు ఆలోచించి విజ్ఞతతో ఓటు వేసి సరి అయినటువంటి అభ్యర్థిని గెలిపిస్తారని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా నా నాకు సంబంధించి మొదటి నుంచి కూడా అనేక ఉద్యమాలలో పాల్గొని సహాయ సహకారాలు అందిస్తూ, ముఖ్యంగా నేను మొదటి ఫస్ట్ ఉపాధ్యాయుడిగా నియామకమైనటువంటి సందర్భంలో ఒక నాయకుని తండలో పనిచేశాను. ఆ నాయకుని తండలో ఇంటీరియర్ అది, ఆ తండలో చదువుకునే పిల్లలకు కూడా బట్టలు లేకుండేది. అర్ధనగ్న బట్టలతోటి క్లాస్కి వచ్చేది. అక్కడ క్లాసు క్లాస్ కూడా లేదు. చెట్ల కిందనే పాఠాలు చెప్పడం జరిగింది. నా మొదటి జీతం వాళ్ళ పిల్లలకు బట్టల కోసం ఖర్చు పెట్టాను. అప్పటి నుంచి కూడా పిల్లలు కానీ ఉపాధ్యాయ సంక్షేమం కానీ పాటుపడుతూనే ఉన్నాం. ఉపాధ్యాయ వృత్తి చేస్తూ జీతం ఖర్చు పెట్టాను. ఇప్పుడు రిటైర్డ్ అయినాక కూడా వచ్చే పెన్షన్ కూడా ఈ ఉద్యమాలలో తిరుగుతూ ఖర్చు పెడుతున్నటువంటి వ్యక్తిని. కాబట్టి మీరు అందరూ బాగా ఆలోచించవలసినటువంటి అవసరం కూడా ఉన్నది. ఇవాళ ఉపాధ్యాయ విద్యారంగానికి సంబంధించిన అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యంగా డిఎల్ కానీ, తర్వాత పిఆర్సి సంబంధించి, తర్వాత రిటైర్డ్ అయినటువంటి ఉపాధ్యాయులకు సంవత్సరం నుంచి వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ కూడా రావడం లేదు. ఆ ఆర్థికమైనటువంటి వాటిని పరిశీలించి మంజూరు చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఉప మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసింది. కానీ వాళ్ళ వల్ల కూడా ఇంతవరకు ఏ సమస్యని పరిష్కారం జరగలేదు. కాబట్టి ఉద్యమ స్ఫూర్తి ఉన్నటువంటి వాళ్ళని ఎన్నుకుంటేనే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి. మేము నల్గొండ, వరంగల్, ఖమ్మంలో ఉన్నటువంటి అనేక పాఠశాలలను అక్కడ ఉన్నటువంటి సమస్యలు మేము చూడడం జరిగింది. ముఖ్యంగా కేజీబీవీ, మోడల్ స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూళ్ళలో అనేక సమస్యలు ఉన్నాయి. రెసిడెన్షియల్ స్కూళ్ళలో బాగా ఉంటుందని మీరు అందరూ అనుకుంటున్నారు, కానీ వాస్తవంగా ఆ పాఠశాలలకు వెళ్తే అన్ని పరిస్థితులు ఘోరంగా ఉన్నాయి. అక్కడ భోజనాలు ఏర్పాటు చేయడానికి వార్డెన్ ఉండడు, ఉపాధ్యాయులు ఏం చేస్తారు, విద్యా బోధనకు దూరం అవుతున్నారు. అక్కడ పనిచేసేటువంటి సిబ్బందికి ఈ కేజీబీవీలో మినిమం బేసిక్ స్కేల్ కూడా ఇవ్వడం లేదు. కొన్ని రెసిడెన్షియల్ పాఠశాలలో, మోడల్ స్కూళ్ళలో జీతం పది పదిహేను తారీఖు తర్వాత ఇప్పటికీ అట్లనే వస్తున్నవి. వాళ్ళకి హెల్త్ కార్డ్స్ లేవు. కాబట్టి ఇవన్నీ సమస్యలు వాళ్ళకు చాలా ఉన్నాయి. కాబట్టి వాళ్ళకు జీరో వన్ జీరో మీద హెల్త్ కార్డులు, పాఠశాలల సమయము, వీటన్నిటిని పరిష్కారం చేయడం కోసం తప్పకుండా నేను పనిచేస్తాను.
తర్వాత ముఖ్యంగా ఇవాళ మూడు వందల పదిహేడు జీవోతోటి స్థానికంగా ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఇతర జిల్లాలకు బదిలీ అయింది. ఆ జీవోకు సంబంధించి మూడు వందల పదిహేడు జీవో గతంలో గెలిచినటువంటి ఎమ్మెల్సీలు కానీ ఉపాధ్యాయ సంఘాలు కానీ ఎక్కడ స్పందించి పెద్ద ఎత్తున ఉద్యమం చేయలేదు. నేను జిల్లా హెడ్ క్వార్టర్లో తర్వాత ఇందిరా పార్క్ దగ్గర జరిగినటువంటి ఉద్యమాలలో పాల్గొని వారికి సంపూర్ణంగా మద్దతు తెలిపి ఇది చాలా అన్యాయం అని చెప్పడం జరిగింది. ఆనాడు అమెరికాలో ఉన్నటువంటి ప్రొఫెసర్ కోదండరామ్ సార్ని కూడా సమాచారం ఇస్తే అక్కడ ఏం పని లేక ఎమ్మటే వచ్చి ఈ ఉద్యమంలో పాల్గొన్నాడు. అదే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అమెరికాలోనే ఉన్నటువంటి పరిస్థితి. మరి అటువంటి వాళ్ళు మళ్ళీ పోటీ చేస్తున్నారు, మాకు అవకాశం ఏంటి వాళ్ళు అంటున్నారు. నేను చెప్పేది ఏంటంటే గతంలో ఎమ్మెల్సీగా గెలిచినటువంటి వాళ్ళు ఏం పని చేశారు అనేది బేరీజ్ వేసుకోవాలి ఉపాధ్యాయులు. వాళ్ళు సొంత పనులు తర్వాత రాజకీయ పరమైనటువంటి పనులు తప్పితే ఉపాధ్యాయ విద్యారంగ సంక్షేమం గురించి ఎక్కడ కూడా శాసన మండలిలో ప్రశ్నించలేదు. కాబట్టి శాసన మండలిలో ప్రశ్నించేటువంటి గొంతుకైనటువంటి మాలాంటి వాళ్ళని ఈ ఉపాధ్యాయులు ఎన్నుకుంటే రేపు ఉపాధ్యాయుల సమస్యలన్నింటినీ కూడా ఆ వేదికలో వినిపించి పరిష్కారానికి కొంత మార్గం ఏర్పడుతుంది. గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఉపాధ్యాయులకు ప్రమోషన్స్ లేవు, ట్రాన్స్ఫర్స్ లేవు, డిఎస్సి కూడా లేదు. వీటన్నిటికీ ప్రొఫెసర్ కోదండరామ్ సార్ ఎమ్మెల్సీ అయిన తర్వాత ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి చొరవతోటి ఇరవై వేలకు పైన ఉపాధ్యాయులకు ప్రమోషన్లు ఇప్పించడం జరిగింది, డిఎస్సి పెట్టడం జరిగింది, యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్ నియామకం చేయడం జరిగింది. కాబట్టి అటువంటి ప్రొఫెసర్ కోదండరామ్కు మద్దతుతోటి నేను పోటీ చేస్తున్నాను. కాబట్టి గెలిస్తే సారు ద్వారా విద్యా ఉపాధ్యాయ సమస్యలకు సంబంధించి అన్నీ కూడా పరిష్కారం కోసం సారు సలహా తీసుకొని పనిచేస్తాను. నేను గతంలో విద్యారంగానికి సంబంధించి విద్యా పరిరక్షణ కమిటీ నల్గొండ జిల్లా కన్వీనర్గా ఉండి అఖిల భారత విద్యా పరిరక్షణ యాత్ర నల నెల్లాలు ప్రొఫెసర్ హరగోపాల్తో కూడా తిరిగి నేను పనిచేశాను. విద్యావంతుల వేదికలో పనిచేశాను, ఉప ఉద్యమాలలో పనిచేశాను, జేఏసీలో పనిచేశాను. రిటైర్డ్ అయినా కూడా అదే అదే ఉద్యమ స్ఫూర్తితో పనిచేస్తున్నాను. కాబట్టి ఈ ఉపాధ్యాయులందరూ కూడా మమ్మల్ని ఆలోచింపచేసి గతంలో పోటీ చేసిన వాళ్ళు కాకుండా కొత్త వాళ్ళు కూడా వస్తున్నారు. కొత్త వాళ్ళు కూడా రకరకాలుగా వస్తున్నారు.
Sir press meet వస్తుంది,
కులం మతం పేరు మీద వస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
ప్రెస్ మీట్ నడుస్తుంది సార్.
అదేవిధంగా ప్రాంత ప్రాంతాన్ని బట్టి కూడా వస్తున్నారు. ఒక ఆయన మహబూబ్ నగర్లో రెండు సార్లు ఓడిపోయాడు. మరి మహబూబ్ నగర్ వదిలిపెట్టి నల్గొండకు వచ్చి పోటీ చేస్తున్న సందర్భం కూడా మనకు కనిపిస్తుంది. అందుకనే ఇవన్నీ సమస్యలు ఆలోచించి బుద్ధిజీవులైనటువంటి ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ఆచార్యులు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఇవాళ సమాజంలో ఎట్లా ఉన్నదంటే ఉపాధ్యాయులు అంటే తక్కువ ఆలోచనలో ఉన్నారు. అంటే వీరికి సరి అయినటువంటి గౌరవం లేకుండా పోయింది. దానికి కారణం ఏంటంటే కొంతమంది ఉపాధ్యాయ సంఘాల నాయకులు గతంలో ఓట్లని కొనడం, కూర్చోబెట్టి దావతులు ఏర్పాటు చేయడం, ఇలాంటి పనులు చేసి ఉపాధ్యాయ జాతిని బదనాం చేసినటువంటి వాళ్ళు కూడా ఇవాళ మళ్ళీ అదే పని చేస్తున్నారు. తినిపించి తాపించి డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కునేటువంటి వ్యవస్థ ఉపాధ్యాయ ఎమ్మెల్సీలో వచ్చిందంటే ఇది చాలా ఘోరమైనటువంటి తప్పిదం. ఇప్పటికైనా ఉపాధ్యాయులు అందరూ కూడా ఆలోచన చేయాలి, మన గౌరవాన్ని కాపాడుకోవాలి. ఉపాధ్యాయులకు మాత్రమే ఎమ్మెల్సీ ఎందుకు ఇచ్చారు? శాసన మండలిలో ఉపాధ్యాయుల పాత్ర అవసరం. జాతి నిర్మాతలు ఉపాధ్యాయులు కాబట్టి జాతిని సరైన మార్గంలో పెట్టాలంటే విద్యావేత్త అయినటువంటి వాళ్ళు, ఉపాధ్యాయులు ఉన్నటువంటి మంచి వ్యక్తులను ఎన్నుకున్నట్టయితే ఈ ఎమ్మెల్సీ దానికి సార్థకత ఏర్పడుతుంది. అట్లా కాకుండా ఇలా రాజకీయ పరంగా పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. వీటన్నిటిని మనం పక్కకు పెట్టవలసినటువంటి అవసరం ఉంది. ఉపాధ్యాయ జాతిని మనం కాపాడుకోవాలంటే, ఉన్నతంగా ఉండాలంటే తప్పనిసరిగా సరి అయినటువంటి అభ్యర్థి అయినటువంటి పన్నాల గోపాల్ రెడ్డి నేను నా చరిత్రకు అంతా తెలుసుకోండి. ఎక్కడ పనిచేసినా, ఏ స్కూల్లో పనిచేసినా అక్కడ తప్పకుండా ఆ స్కూల్ డెవలప్మెంట్ కోసం పని చేశారు. ఇవాళ ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి ఉపాధ్యాయులు ఎక్కడ కూడా సరిగ్గా పాఠశాలలో పనిచేయలేదు. మరి అటువంటి వాళ్లకు అవకాశం ఇస్తే కూడా ఉపయోగకరంగా ఉండదు. కాబట్టి మేధావులందరూ కూడా ఆలోచన చేయాలి. మన గౌరవాన్ని కాపాడుకోవాలంటే మాలాంటి వారిని అయినటువంటి సరి అయినటువంటి అభ్యర్థిని ఎన్నుకుంటే బాగుంటుంది అనేది మా అభిప్రాయం. నేను మూడు జిల్లాలలో తిరుగుతున్న సందర్భంలో అందరూ కూడా అదే అంటున్నారు. ఈసారి సంఘాలతో సంబంధం లేదు, బంధాలతో సంబంధం లేదు, సరి అయినటువంటి అభ్యర్థి ఎవరుంటే వారికి ఓటేసి గెలిపిస్తామని ఉపాధ్యాయులు అందరూ చెప్తున్నారు. అందుకు అర్హత కలిగినటువంటి వారు పన్నాల గోపాల్ రెడ్డి కాబట్టి ఆయనను తప్పకుండా మేము గెలిపించుకుంటాం. చాప కింద నీరులాగా ఒక్కరు పది మందికి చెప్పి ప్రచారం చేసి గెలిపించుకోవడానికి కృషి చేస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా మాకు హామీ ఇస్తున్నారు. ఇవాళ ఒకసారి ఆలోచించినట్లయితే నామినేషన్ వేసిన రోజే ఈ నామినేషన్ ప్రోగ్రాం పెద్ద ఎత్తున పబ్లిక్ని చేర్చి ఊరేగింపులు చేసి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నామినేషన్ వేశారు. మరి ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా పనిచేసే వాళ్ళకు లక్షల డబ్బులు ఎక్కడివి? ఆ డబ్బు పెట్టి ఇవాళ గెలిచిన తర్వాత ఆ గెలిచినటువంటి వాళ్ళు పెట్టిన ఖర్చుకు రెట్టింపు సంపాదించుకోవడానికే పనిచేస్తారు తప్పితే ఉపాధ్యాయుల విద్యారంగ సమస్యలను పట్టించుకోరనేది వాస్తవం. కనీసం ఇప్పటికైనా సరే ఉపాధ్యాయులు మేల్కొంటారని మేము అనుకుంటున్నాం. ఆచార్య, అధ్యాపక ఉద్యోగులైన ఉపాధ్యాయులందరూ కూడా విజ్ఞతతోటి మరొకసారి ఆలోచించి పొరపాటు చేయకుండా సరి అయిన అభ్యర్థి అయినటువంటి నాకు ఓటు వేసి గెలిపిస్తారని సందర్భంగా కోరుకుంటూ వారికి గెలిపించిన తర్వాత కూడా తప్పనిసరిగా ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ముగిస్తున్నాను.